హాయ్ అండి అందరికీ. అన్న అన్ని పట్టు చీరలేనా, లేకపోతే ఇంకా మీ దగ్గర ఏమైనా కొత్త మోడల్ న్యూ ఐటమ్ ఉంది అని అడుగుతున్నారు కదా, వచ్చేసిందండి. ఇదిగోండి మ్యాస్ మాల్. ప్రజెంట్ ఏంటంటే ఫుల్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. మన దగ్గర ఎప్పుడూ న్యూ కలెక్షన్ అప్డేట్లోనే ఉంటాయి. అలాగే ఈ శారీ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తా. క్లాత్ ఉంటుందండి, సాఫ్ట్నెస్కి మరొక పేరు ఏంటంటే మ్యాస్ మాల్ అండి. క్లాత్ అసలు చూడండి, సాఫ్ట్నెస్ అండి. అసలు శారీ మాత్రం ఉంటుంది నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, అంతే అంత బాగుంటుందండి. ఇదిగోండి శారీ మొత్తం మీకు ఒక్కసారి అయితే ఓవరాల్గా ఓపెన్ చేస్తున్నా. ఫుల్ అంటే ఫుల్ ట్రెండింగ్ అండి శారీస్ మాత్రం, చాలా అంటే చాలా బాగుంటాయి. మీకు ఇంతకుముందు జార్జెట్టు ఎలా అయితే నడిచినాయో ఇప్పుడు మొత్తం ఎక్కడ చూసినా మ్యాస్ మాల్ అండి. ఇలాంటి శారీస్ మీరు ఎంతో అనుకోవద్దు, జస్ట్ ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ మాత్రమే. అది మన దగ్గర హాఫ్ అండ్ హాఫ్ రేట్ అండి. ఇవి ఎయిట్ ఫిఫ్టీ అబౌవ్ ఉండే శారీస్ ఎనిమిది వందల యాభై రూపాయలు ఉంటాయండి. మన దగ్గర సగం రేటుకి ఇచ్చేస్తున్నాం ఫైవ్ ఫిఫ్టీ. అలాగే కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఫాస్ట్గా అయితే ఫాస్ట్గా చూసేయండి, టైం సరిపోదు, అందుకని రెండు చేతులతో చూపిస్తున్నా. ఇంకొక విషయం, తొమ్మిదిన్నరకు లైవ్ ఉంటుంది, నైన్ థర్టీకి ఇక నుంచి డైలీ లైవ్ షురూ అవుతుందండి. ఇలాంటి కలెక్షన్లు, పట్టు కలెక్షన్లు, కిడ్స్ వేరు మీకు ఎన్ని కావాలన్నా సరే ఇదిగోండి ఇక్కత డిజైన్లో వచ్చినాయి, లీఫ్ డిజైన్, ఇవి వచ్చేసి బాందిని స్టైల్. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఆల్ టైప్స్లో మంచి డిజైన్స్ అయితే వచ్చేసినాయి, మంచి రీజనబుల్ రేట్లో. మీకు ఏది కావాలన్నా ఫైవ్ ఫిఫ్టీ. లవి మాత్రం ఎవరు మిస్ కావద్దు. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు మాత్రం తప్పకుండా షేర్ చేయండి. ఎవరికి షేర్ చేయాలంటే మీకు తెలిసిన వాళ్ళకి, మీ బంధువులకి ఎవరికైనా. ఎందుకంటే ఇలాంటి శారీస్ తక్కువ రేట్లో రావాలి అంటే కేవలం మన ఛానల్లోనే సాధ్యమండి. ఓకేనా? ఇవే last, just only five fifty. Video వేస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వెంటనే బుక్ చేసుకోండి. బాయ్.